Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అద్దిరిపోయే టేస్ట్తో ఇంట్లో ఉన్న వాటితోనే చికెన్ హరీస్ అండి. చాలా బాగుంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, వీడియోలకి వెళ్ళే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ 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 ఈ వీడియోకి లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి అబ్బా. మీరు లైక్ చేయడం వలన చాలామందికి రీచ్ అవుతాయి, నాకు వ్యూస్ వస్తాయి. ప్లీజ్ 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 సపోర్ట్ మీ. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక గిన్నెలో పావు కప్పు వరకు గోధుమ రవ్వ, 2 టేబుల్ స్పూన్ల వరకు బియ్యం, 1 టేబుల్ స్పూన్ వరకు పెసరపప్పు, 1 టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ వరకు కందిపప్పు, 1 టేబుల్ స్పూన్ వరకు మినపగుండ్లు వేసుకోవాలి. ఇందులోనే మైసూర్ పప్పు ఉంటే కూడా 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. నా దగ్గర లేదు కాబట్టి వేసుకోలేదు. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకొని నీట్గా కడిగి ఎక్స్ట్రా వాటర్ తీసేసి మళ్ళీ శుభ్రమైన వాటర్ వేసుకొని మూత పెట్టి 3 లేదా 4 గంటల వరకు నాననివ్వాలి. నెక్స్ట్ ఇక్కడ నేను 300 గ్రామ్ వరకు చికెన్ తీసుకున్నానండి. బోన్లెస్ చికెన్ తీసుకొని నీట్గా కడిగి ఇందులో ఒక పెద్ద సైజు నిమ్మకాయ జ్యూస్ వేసుకున్నాను. టేస్ట్కి సరిపడా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్, 1 టేబుల్ స్పూన్ వరకు బ్లాక్ పెప్పర్ పౌడర్, పావు టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్. ఇందులోనే పావు కప్పు వరకు పెరుగు, గుప్పెడు పుదీనా, గుప్పెడు కొరియాండర్, అలాగే ఫ్రై చేసిన ఆనియన్స్ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా కలుపుకొని పక్కకు తీసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పై కుక్కర్ తీసుకోవాలి. నేను ఇక్కడ పావు కప్పు వరకు నెయ్యి వేసుకున్నానండి. ముందే ఇందులో నేను ఆనియన్స్ని ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మసాలా దినుసులు వేసుకోవాలి. అలాగే 4-5 పచ్చిమిర్చి వేసుకోవాలి. స్పైసీ ఎక్కువ కావాలనుకుంటే 6-7 వేసుకోండి. పచ్చిమిర్చిని కొద్దిగా ఫ్రై చేసుకున్నాక ముందే కలిపి పక్కకు తీసుకున్న చికెన్ మిశ్రమాన్ని వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలండి. ఈ విధంగా చక్కగా కలిసేలా కలుపుకొని స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని 2 లేదా 3 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే నీచు వాసన ఉండదు. చూడండి, ఇక్కడ 3 నిమిషాల తర్వాత చక్కగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు మరోసారి చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా చక్కగా ఫ్రై అయ్యి కొద్దిగా ఆయిల్ మీదకి తేలింది చూడండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఇందులోనే ఒక పెద్ద గ్లాస్తోని 2 గ్లాసుల వరకు వాటర్ వేసుకోండి. చిన్న గ్లాస్ అయితే 3 గ్లాసుల వరకు వాటర్ వేసుకోండి. ఈ విధంగా వాటర్ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకో కుక్కర్ మీద మూత పెట్టి 4 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఈలోగా చూడండి, మనం ముందే నానబెట్టుకున్న గోధుమ రవ్వ పప్పులు చక్కగా నానాయి కదా. ఇప్పుడు ఇందులో ఎక్స్ట్రా వాటర్ తీసేసి ఒక చిన్న మిక్సర్ జార్ తీసుకొని ఇందులో నానిన పప్పు గోధుమ రవ్వను వేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా మెత్తని పేస్ట్లా బ్లెండ్ చేసుకొని తీసుకోవాలి. మనం ఇక్కడ పప్పులను బ్లెండ్ చేసుకునేలోగానే 4 విజిల్స్ వస్తాయండి. 4 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి ఇందులో ఉన్న ఆవిరంతా తీసేసాకే మూత తీయాలి. చూడండి, ఇప్పుడు మీద తేలిన నెయ్యిని తీసుకుంటున్నాను. ఒక పావు కప్పు వరకు తీసుకుంటే సరిపోతుంది, గార్నిష్కు పనికి వస్తుందండి. ఇప్పుడు ఇందులోని చికెన్ పీసెస్ తీసుకోవాలి. చికెన్ పీసెస్ మంచిగా ఉడికాయి కదండి, 4 విజిల్స్లకి మంచిగా ఉడుకుతాయి. మనకి ఎలాంటి మ్యాషర్తో పని ఉండదండి. చూడండి, ఓన్లీ చికెన్ పీసెస్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఇందులో స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకోవాలండి. మనం ఇందాక బ్లెండ్ చేసుకున్న రవ్వ పప్పుల మిశ్రమాన్ని పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. ఇలా కలుపుతూ వేసుకుంటే ఉండలు కట్టవండి. స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని ఇలా కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఒకవైపు కలుపుతూ కుక్ చేసుకోవాలి, మరోవైపు చికెన్ పీసెస్ని మ్యాష్ చేసుకోవాలండి. ఇలా స్టవ్లో ఫ్లేమ్లో తీసుకొని కలుపుతూ ఈ విధంగా కుక్ చేసుకొని చూడండి, చికెన్ పీసెస్ని ఇలా ఈజీగా మ్యాష్ చేసుకోవచ్చు. ఎలాంటి మ్యాషర్తో పని లేదు. చక్కగా ఉడికాయి కదండి. మనం 4 విజిల్స్ పెట్టుకొని కుక్ చేసుకున్నాం కాబట్టి మంచిగా ఉడికాయి, ఈజీగా మ్యాష్ అవుతాయండి చికెన్ పీసెస్. చాలా సింపుల్గా ఈజీగా త్వరగా ఇలా కుక్కర్లో మనం ఇంట్లోనే హరీస్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. చేయరాని వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేయగలుగుతారండి. చూడండి, చికెన్ మొత్తం ఈ విధంగా చక్కగా మ్యాష్ చేసుకున్నాక ఇందాక పప్పుల పేస్ట్ని వేసుకొని కలుపుకున్నాం కదండి, ఇందులోనే మ్యాష్ చేసుకున్న చికెన్ వేసుకొని కలుపుతూ కుక్ చేసుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో తీసుకొని ఈ ప్రాసెస్ చేసుకోవాలండి. ఈ విధంగా కలుపుతూ కుక్ చేసుకున్నారంటే అడుగు బాగాన అంటుకోదు, మంచిగా పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఇక్కడ ఒక 1 అవర్ వరకు ఈ విధంగా కలుపుతూ కుక్ చేశానండి. చూడండి, ఇక్కడ చక్కగా చికెన్ మ్యాష్ చేసుకొని వేసుకున్నాక ఇందులో పావు కప్పు వరకు నెయ్యి వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఈ విధంగానే కలుపుతూ కుక్ చేసుకోవాలి. మనం ఎంత చక్కగా కలుపుతూ కుక్ చేసుకుంటే మనకు హరీస్ అంత పర్ఫెక్ట్గా వస్తుంది. నాకు ఇక్కడ సాల్ట్ కొద్దిగా తక్కువ ఉందండి, సో నేను ఇక్కడ కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. మీరు కూడా టేస్ట్ చేసి సాల్ట్ వేసుకోండి. అలాగే ఇందులో మరో 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని మరో 2 నిమిషాలు ఈ విధంగా చక్కగా కలిసేలా కలుపుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్, ఎంత చక్కగా కుదిరిందో. మరీ చిక్కగా ఉండకూడదు, ఈ విధంగా జారుడుగా ఉండాలి. చూసారు కదా, ఇంత చక్కగా కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకోవాలి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. టోటల్గా 1 అవర్ పడుతుందండి మనం హరీస్ చేసుకోవడానికి. చూడండి, ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని మనం ఇందాక తీసుకున్న నెయ్యిని ఇలా కొద్దిగా వేసుకొని ఇందులోకి మనం కుక్ చేసుకున్న చికెన్ హరీస్ని వేసుకొని మళ్ళీ కొద్దిగా మీద నెయ్యిని వేసుకోవాలి. దీని మీదనే పుదీనా, చిన్న కట్ చేసుకున్న కొరియాండర్ వేసుకోవాలి. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఫ్రై చేసుకున్న జీడిపప్పు వేసుకోవాలి. దీని మీదకి ఒక నిమ్మకాయ తీసుకున్నారంటే అద్దిరిపోయే టేస్ట్తో చికెన్ హరీస్ రెడీ. హాయిగా ఇంట్లోనే ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితే ఏం చేయాలండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please support me friends. Thank you for watching. Keep smiling and keep thinking. Bye.